హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు అందరూ? Good morning. చూస్తున్న మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకున్న మా వ్యూవర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎల్లవేళలా మీ కుటుంబం పైన, మీ పైన వారాహి అమ్మ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఎనివే అందరికీ గుడ్ మార్నింగ్. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దామా? తను ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, వాళ్ళు మీ జీవితంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, వాళ్ళ యాక్షన్ ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటి, ఒకసారి చూద్దాం. నేను షఫుల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ యొక్క పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్డే, మీరు అనుకుంటుందంటే ఆయన పేరు, వాళ్ళ పేరు, సారీ వాళ్ళ పేరు 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ అనుకోండి. మీరు షఫుల్ చేస్తున్నంతసేపు మీరు ఇలా చిటిక వేయండి 5 టైమ్స్. వాళ్ళ నేమ్ తలుసుకుంటూ చిటిక వేయండి, ఎందుకంటే మీ ఎనర్జీస్ నాకు ఎక్స్చేంజ్ అవుతాయి. సో దయచేసి మటుకు లైక్ ఇవ్వండి. మీకు రెజినేట్ అయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వాళ్ళతో గడిపిన స్వీట్ మెమోరీస్ ఏదైనా ఉంటే అవి జ్ఞాపకం చేసుకోండి. పాజిటివ్గా ఉండండి, తిట్టుకోకండి దయచేసి. పాజిటివ్గా ఉండండి, న్యూట్రల్గా ఉండండి. చూస్తున్న మా యువత ఓహోహోహో ఏంటో చాలా ఆలోచనలు వేగవంతంగా పరిగెడతా ఉన్నా. చూస్తున్న మా యువర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళు మా యువర్స్ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి universe. Please angels, please guide me. చూస్తున్న మా యువర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు. చూస్తున్న మా యువర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు. Please angels, please guide me. Okay, eight of Cups, Nine of Cups, Ace of Pentacles, 9, Ten of Swords, Ace of Cups, one more card, the Lovers. ఇటు పెడితే మీకు కార్డు కనపడాయి నేను తీసింది. Okay, the Lovers, the Chariot, Six of Pentacles, bottom of the deck, Temperance. ఈ పర్సన్ యొక్క రాశి వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, కుంభం, మిథునం, తులారాశి, మేషం, సింహం, ధనురాశులు. ఆల్మోస్ట్ అన్ని సైన్స్ వచ్చేసాయండి. ఈ పర్సన్ మీకు గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు, మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని వదిలేసేసి తన దారి తను చూసుకున్న పర్సన్. తను ఇప్పుడు తన ఆలోచనలు ఎలా మారిపోయాయి అని అంటే చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చాలా దేవుణ్ణి అడుగుతున్నాడు. చాలా ప్లజెంట్గా ప్రశాంతంగా వాళ్ళు తయారయ్యారండి ఆ పర్సన్. ఈ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ ప్రజెంట్గా మీ లైఫ్లో ఉన్న పర్సన్ కొంచెం మీకు దూరంగా ఉండి మీకు ఏ విషయం చెప్పకుండా మీ ప్రేమను తను ఆస్వాదించటమే కానీ మీకు మాత్రం తను సఫిషియెంట్గా ఏది ఇవ్వలేదు. బట్ అలాంటి పర్సన్ చాలా కూల్గా ప్రశాంతంగా దేవుని ప్రేయర్ చేస్తూ, టెంపరెన్స్ అంటే చాలా చాలా పాజిటివ్ అండి, చాలా. కాకపోతే వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే చాలా ఆలోచించి, ఒకటికి 10 సార్లు ఆలోచించి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళకి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, దేవుని బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ రిలేషన్లో.
తప్పకుండా ఈ పర్సన్ ఏంటి అని అంటే మీకోసం చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మ్యాజిక్ గమ్మత్తుగా ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ముందుకెళ్తే బాగుంటుంది, ఈ రిలేషన్ ఎలా గ్రో చేస్తే బాగుంటుంది, మిమ్మల్ని ఎలా హ్యాపీగా ఉంచితే బాగుంటుంది అని చెప్పేసి అని ఇలా వాళ్ళు వాళ్ళే వాళ్ళకి వాళ్ళే అవేక్నింగ్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. The chariot. So మీ ఇద్దరికి రిలీజన్ ప్రాబ్లం ఉండొచ్చు, caste problem, colour problem, height problem, మీ రిలేషన్ని సొసైటీ యాక్సెప్ట్ చేయలేదేమో, సో ఎవరికన్నా చెప్పుకోలేరేమో, ఫ్యామిలీలో యాక్సెప్ట్ చేస్తారో ఏంటో చెయ్యరేంటో ఇలా అనుకుంటున్నారండి. కానీ ఏది ఏమైనా సరే ఈ పర్సన్ మంచి సఫిషియంట్ ఉన్న పర్సన్, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, ఈ పర్సన్ కింద వర్క్ చేసే వాళ్ళు ఉండొచ్చు, 10 మందికి వర్క్ ఇచ్చే వాళ్ళు ఉండొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు. ఎనీవే ఏది ఏమైనా కూడా ఈ పర్సన్ అతి త్వరలో మీ లైఫ్లోకి రాబోతున్నారు, నెక్స్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారు. అదేంటో చూద్దాం. పాకవే మూడు పాకవే వెళ్ళిపోయి వాళ్ళు వదలలేక వదలలేక మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన పర్సన్, ఆ వెళ్ళినా కూడా మీ గురించి ఆలోచనలు మీ దగ్గరే, తన ఆలోచనలు మీ దగ్గరే, మీ మనసు వాళ్ళ మనసును వదిలేసేసి మనిషిగానే దూరంగా వెళ్ళిపోయిన పర్సన్. నిద్రలేని రాత్రులు, హెల్త్ నిద్ర లేకపోవటం, వీళ్ళకు హెడేక్ రావటం, ఎప్పుడు పడితే అప్పుడు లేచి నిద్రలో నుంచి లేచి మీ పిక్స్ చూడటం, మీ మెసేజ్ చూడటం, మిమ్మల్ని మిస్ అవుతున్నానని బాధపడటం, ఏడవటం, చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్న పర్సన్ ఈ పర్సన్. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, రావాలనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్, ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్. కొంతమందికి ఇదేంటి అంటే ఎక్స్ట్రా మ్యారేజ్ ఎఫేర్ లాగా అనిపిస్తుంది. సో ఎనీవే ఈ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్, చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళకు మనశ్శాంతి లేదు, ఇలా హెల్త్ పాడవుతుంది, వాళ్ళకి నిద్ర లేకపోవటం, హెడేక్ రావటం, నైట్ అంతా మీ గురించి ఆలోచించడం, ఏడవటం, బాధపడటం, ఇలా ఉన్న పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు పెంటికల్స్, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మనీ పరంగా హెల్ప్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. ఆ గ్రోత్ కోసం కూడా ఎక్కువగా వాళ్ళు ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. Ace of cups. So వీళ్ళకు చాలా ప్రేమ ఉప్పొంగిపోతుంది, వీళ్ళకు చాలా ప్రేమ మీ పైన అబ్సెషన్గా ఆలోచనలు, ఎక్కడ మీరు దూరం అయిపోతారన్న భయము, మీ పైన ఉన్న ప్రేమ తను ఆపుకోలేకపోతున్నారండి.
The lovers. ఈ పర్సన్ కొంచెం మీకన్నా ఇమ్మెచ్యూర్ అండి. ఇక్కడ చూస్తున్నారా, మీరు ఏంజల్స్ని అడుగుతున్నారు, ఈ రిలేషన్ నిలబడాలి, ఈ రిలేషన్కి మీ బ్లెస్సింగ్స్ ఉండాలని. ఈ పర్సన్ మాత్రం మీ ఫిజిక్ పైనే ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఎనీవే, సో ఈ పర్సన్లో ఆలోచనలు కూడా ఇంతకుముందు కన్నా ఇప్పుడు చాలా బెటర్మెంట్గా ఆలోచిస్తున్నారు, చాలా ప్రశాంతంగా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ని సఫిషియెంట్గా అందరికీ చెప్పాలనుకుంటున్నారు ఈ పర్సన్. మీతో ఉంటేనే వాళ్ళకు విష్ ఫుల్ఫిల్మెంట్ అండి. తప్పకుండా తన కోరిక ఈ కప్స్ అన్నీ నిండిపోవాలి, మీ ప్రేమతో తను ఆనందంగా గడపాలి. మీతో ఫ్యామిలీని ఊహించేసేసుకుంటున్నారు, మీతో లైఫ్ను లీడ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఎనీవే, ఎట్టి పరిస్థితులలో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసి యాక్షన్ తీసుకుంటారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఏస్ ఆఫ్ వాండ్స్ కొత్తగా అండి, ఇది Ace of Pentacles, Ace of Cups వచ్చేసింది, ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చేసింది. అంటే మళ్ళీ కొత్తగా మొదలు పెడుతున్నారు, మళ్ళీ కొత్తగా రీయూనియన్ చేయబోతున్నారు. పాత మనిషిలా రారు, కొత్తగా వస్తారు. కొత్తగా మీరు కోరుకున్నట్టుగా, మీరు ఆలోచించినట్టుగానే వస్తారు ఈ పర్సన్. మీరు ఏ విధంగా ఆలోచించారో, ఈ పర్సన్ ఏ విధంగా ఉండాలనుకున్నారో మీ లైఫ్లో ఆ విధంగానే ఈ పర్సన్ వస్తారు. ఈ పర్సన్ మేషరాశి పర్సన్ అయి ఉండొచ్చు అండి, మేషం, సింహం, ధనస్సు రాశి పర్సన్ అయి ఉండొచ్చండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి, సారీ, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఎస్. చెప్పాను కదా, మిమ్మల్ని వదిలిపెట్టినందుకు బాధపడుతూ, రిగ్రెట్ అవుతూ, ఏడుస్తూ ఒకప్పుడు వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని వదిలినందుకు వీళ్ళు బాధపడుతున్నారు. మీకు ఇలా దీనికి నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తే ఫోర్ ఆఫ్ కప్స్, అంటే వదిలిపెట్టినందుకే ఈ విధంగా బాధపడుతున్నారు. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అంటే చూద్దాం. మా యూవర్స్కి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, ఏంజల్స్ ఏం చెప్పబోతున్నారు, మా యూవర్స్కి ఏంజల్స్ ఏం చెప్పబోతున్నారు, మా యూవర్స్కి ఏంజల్స్ ఏం చెప్పబోతున్నారు, గైడెన్స్ ఏమి ఇవ్వబోతున్నారు. If you believe me, తనని నమ్మండి, తనని నమ్మండి తప్పకుండా. బి అసర్టివ్ అంటే ఆశా దృక్పథంతో ఉండండి, నమ్మకంతో ఉండండి.
Choose a new direction. చెప్పాను కదా, కొత్తగా వస్తున్నారు, కొత్తగా ఆలోచిస్తున్నారు, మీకంతా కొత్తగా గమ్మత్తుగా ఉంటుందండి. ఈ మనిషేనా, తనేనా, తిన ఆలోచనలు ఈ విధంగా మారిపోయాయని చెప్పేసానని కొత్తగా న్యూ డైరెక్షన్లో మీరు స్టార్ట్ చేయబోతున్నారు. రీకన్సిడర్. చెప్పాను కదా, ఒకసారి కలవండి, మాట్లాడండి, తను వస్తారు, తప్పకుండా మీకు చాయిస్ తీసుకుంటారు. Yes, bottom of the deck yes. ఆయన యాక్షన్ తీసుకుంది, సారీ, ఆయన ఆయన అని వస్తుంది, సారీ అండి. ఎనీవే, మీ పర్సన్ ఖచ్చితంగా మీ రిలేషన్లో యాక్షన్ తీసుకోబోతున్నారు, ఒక స్టెప్ తీసుకోబోతున్నారు. మీరు ఏ విధంగా ఊహించేసుకున్నారో మీ పర్సన్ ఆ విధంగా మారి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియో కానీ మీకు రెజినేట్ అయితే I claim this positive reading, thank you Varahi అమ్మ అని చెప్పేసి, thank you universe అని చెప్పేసి అని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ప్లీజ్ అండి, please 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 once again like చేయండి అండి. లైక్ చేయట్లేదు, లైక్ చేస్తేనే కదండి మీకు నేను చేస్తున్న వీడియోస్ మీకు పాజిటివ్ అయితే మీ లైఫ్లోకి వస్తుంది. దయచేసి మాత్రం లైక్ చేయండి. మీకు కనపడుతున్న మీకు పర్సనల్ రీడింగ్ కానీ కావాల్సి వస్తే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్స్ ఇవ్వబడుతున్నాయి. ఫుల్ రీడింగ్ కూడా నేను మీకు అందించబడతాయండి. ఛార్జెస్ అవుతాయండి, ఫ్రీ మాత్రం కాదండి. Thank you. Me Radha.